నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ కరోనా కలకలం మొదలైంది. దేశంలో కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో పలుచోట్ల కేసులు నమోదవుతున్నాయి. ప్రస్తుతానికి వందల్లోనే ఉన్నప్పటికీ యాక్టివ్ కేసుల సంఖ్య పెరగడం, కొత్త ప్రాంతాలకు విస్తరించడం కొంచెం కలవరపెడుతుంది. కొత్త కేసుల్లో J N one J N one వేరియంట్తో పాటు కొన్ని సబ్ వేరియంట్లు వ్యాప్తి చెందుతున్నట్లు వైద్య వర్గాలు చెబుతున్నాయి. అన్నీ నిశితంగా గమనిస్తున్న ప్రభుత్వాలు ప్రస్తుతానికి పరిస్థితి నియంత్రణలోనే ఉందని అని చెబుతున్నాయి. నమోదవుతున్న వాటిల్లో ఎక్కువ స్వల్ప లక్షణాలతో కూడిన కేసులే అని అంటున్నాయి. మరి ఈ విషయంలో ప్రజలు ఏమి గమనించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్నవారు డాక్టర్ కిరణ్ మాదల గారు, గాంధీ ఆసుపత్రి క్రిటికల్ కేర్ విభాగాధిపతి, డాక్టర్ బి రంగారెడ్డి గారు, ప్రజారోగ్య రంగ నిపుణులు. ముందుగా కిరణ్ గారు, చాలా రోజుల తర్వాత మళ్ళీ కరోనా కేసుల గురించి వింటున్నాం. ముగిసిపోయింది అనుకున్న ముప్పు మళ్ళీ తిరిగి వస్తుందా, లేకపోతే కరోనా కేసులు ఎందుకు పెరుగుతున్నాయంటారు?
వెరీ ప్రతిధ్వని ప్రేక్షకులకు నమస్కారం. అయితే ఈ కరోనా ముగిసిపోయింది అని అనుకోవడానికి కూడా లేదండి. మీరు రెండు వేల ఇరవై రెండు ఏదైతే ఒమిక్రాన్ వేవ్ మనకి దాంతోనే మన చివరి వేవ్ ఉండిపోయిందో, ఆ తర్వాత మనకి కరోనా కేసెస్ అనేవి గణనీయంగా తగ్గడం మొదలుపెట్టాయి. అలా అని చెప్పి జీరో ఎప్పుడూ కాలేదు. covid నైన్టీన్ యొక్క కేసెస్ని రెస్పిరేటరీ ఏదైతే శ్వాసకోశ సంబంధిత వైరల్ ఇన్ఫెక్షన్ అందరినీ మన ఐసీఎంఆర్ ఒక డేటాబేస్ మెయింటైన్ చేస్తుంది. అందులో ప్రతి వంద రెస్పిరేటరీ శ్వాసకోశ సంబంధిత వైరల్ ఇన్ఫెక్షన్స్లో మనకి covid నైన్టీన్ కావచ్చు, తర్వాత ఇన్ఫ్లుయెంజా కావచ్చు, ఎస్ఎస్వి, మొన్ననే వచ్చినటువంటి హెచ్ఎంపివి వైరస్లు ఏ రకాలుగా ఉన్నాయని మనకి ఎప్పుడు విశ్లేషణ చేస్తుంది. covid నైన్టీన్ ఎప్పుడు కూడా ఫైవ్ టు టెన్ పర్సెంట్ లోపల ఎప్పుడూ ఉంది, ఎప్పుడు దాన్ని దాటలేదు. కానీ ప్రజెంట్ సరళి చూస్తే అది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కేసెస్లో ఉన్నట్టు చెప్తుంది. అయితే మళ్ళీ వచ్చిందా అని అంటే ఇది సమస్య పోలేదు, నెంబర్ వన్. రెండోది, అంత తీవ్రత కూడా ఉండే అవకాశం లేదు. మీరు చూసినట్లయితే ఏదైతే మనకి మన గతంలో ఈ ఒమిక్రాన్ వేవ్తో ఆగిపోయిన తర్వాత ఇప్పటి వరకు చూసుకుంటే మధ్య మధ్యలో ఎప్పుడు స్పైక్స్ వస్తున్నాయి. అది కూడా చిన్న దేశాలు లాంటి హాంకాంగ్, సింగపూర్ లాంటివి ఏదైతే ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఉండి ఒక బోర్డర్ నుంచి ఇంకో బోర్డర్కి చాలా తక్కువ టైంలో వెళ్ళగలిగే ప్రాంతాల్లోనే జేఎన్ వన్ వచ్చినప్పుడు కానీ ఎక్స్బీబీ వేరియంట్ వచ్చినప్పుడు కానీ స్పైక్స్ వచ్చాయి. అలాగే మనం కూడా అదే వేరియంట్స్ మన ఇండియాలో కూడా వస్తాయంటే కేరళ, మహారాష్ట్ర వరకు వస్తుంది ఏదో చిన్న చిన్న కేసెస్, తర్వాత దేశం అంతా వ్యాప్తి చేయడం అనేది జరగలేదు. ఇది ఆల్రెడీ ఒక మూడు నాలుగు సార్లు మనం గతంలో చూసాం. సో ఈసారి కూడా అలాంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది.
ఓకే రంగారెడ్డి గారు, ఇప్పుడు అంతర్జాతీయంగా చూస్తే సింగపూరు, అలాగే హాంకాంగ్, థాయిలాండు, చైనాలో కరోనా కేసులపై నివేదికలు ఉన్నాయి. ఒకటేసారి ఇన్ని దేశాల్లో ఇన్ని చోట్ల కోవిడ్ అలారంకు కారణం ఏంటంటారు?
నమస్కారం అండి. మొదటగా మీకు ఈటీవీ ప్రేక్షకులకి నమస్కారం. మొదటగా ఈవెన్ మీరు అడిగిన ప్రశ్నకి ఆన్సర్ చేసే ముందు ప్రజలందరికీ మీ ద్వారా తెలియజే తెలియజేయదలుచుకుంది ఏంటంటే, ఆందోళన చెందొద్దు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏదైతే ఉన్నాయో ఇది భయానక పరిస్థితి దారితీసేదానికి అవకాశాలు లేవు. దీని తర్వాత మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం, ఇక థాయిలాండ్ అలాగే హాంకాంగ్, చైనా ఇలాంటి దేశాల్లో ఈరోజు ప్రబలుతున్నటువంటి ఏదైతే వ్యాధి అలాగే వ్యాప్తి ఏదైతే ఉందో దీనికి పలు కారణాలు ఉన్నాయండి. అక్కడ ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు అక్కడ ఉండేటటువంటి వాతావరణ పరిస్థితులు. సాధారణంగా ఈ మే జూన్ నెలల్లో అక్కడ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అనేది కొంత స్పైక్ అవుతూ ఉంటాయి. సాధారణంగా ఇన్ఫ్లుయెంజా కానీ లేకపోతే ఇంకా రెస్పిరేటరీ ఇల్నెసెస్ సాధారణంగా పెరుగుతూ ఉంటాయి. ఇక ఏదైతే మనకి covid నైన్టీన్ ఎండమిక్ అయిందో అది కూడా మధ్య మధ్యలో ఎప్పుడైతే దానికి అనుకూలమైనటువంటి వాతావరణ పరిస్థితులు అలాగే మిగతా పరిస్థితులు ఎప్పుడైతే సమకూరుతాయో, సానుకూల పరిస్థితులు ఎప్పుడైతే సమకూరుతాయో అప్పుడు దాన్ని దాని అది ఆ వేరియంట్లు కానీ సబ్ వేరియంట్లు కానీ ఉప వేరియంట్లు కానీ అవి బయటకు వస్తూ ఉంటాయి. ఇక థాయిలాండ్ విషయానికి వచ్చే వరకు మనం కనుక చూసుకునేటట్టయితే యూజువల్గా ఏప్రిల్ మధ్యకాలంలో అక్కడ చాలా పెద్ద ఫెస్టివల్ సీజన్. మనకి ఆ తెలుగు రాష్ట్రాల్లో ఎలా అయితే సంక్రాంతి ఉందో అలాగే నార్త్ ఇండియాలో దీపావళి అలాంటి ఫెస్టివల్స్ ఉన్నాయో అక్కడ కూడా అది అంత చాలా ముఖ్యమైనటువంటి చాలా అతిపెద్ద ఫెస్టివల్ అక్కడ ఉంటుంది. ఆ సందర్భంగా చాలా జన సమూహాలు చేరుతూ ఉంటాయి. దాని ద్వారా ఈరోజు అక్కడ కేసెస్ నమోదవటం పెరిగింది. అలాగే ఆ దేశంతో ఉండేటటువంటి బార్డర్స్లో ఉండేటటువంటి దేశాల్లో కూడా వ్యాప్తి చెందటం అనే దానిలో పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏం కాదు. ఎందుకంటే అవన్నీ చాలా పోరస్ బార్డర్స్, ఒక ఒక చోటు నుంచి ఇంకో చోటుకి జనాల ప్రయాణాలు ఏదైతే ఉంటాయో అవి ఎక్కువగా ఉంటాయి. రెండో విషయం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ దేశాలలో ఇప్పుడు టూరిస్ట్ సీజన్, చాలామంది ఎక్కువ మంది టూరిస్టులు రకరకాల దేశాల నుంచి అక్కడికి రావటం జరుగుతూ ఉంటుంది. ఆ ఎవరైతే టూరిస్టులు వచ్చారో దానివల్ల కూడా ఈ వ్యాధి యొక్క వ్యాప్తి అనేది ఎక్కువగా జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఆ దేశాల్లో ఏదైతే ఉన్నాయో దాన్ని మనం భూతద్దంలో చూడాల్సినటువంటి అవసరం లేదు. అలా అని మనం దాని గురించి ఇగ్నోర్ చేయాల్సినటువంటి ఇది కూడా లేదు. తప్పనిసరిగా దాన్ని మన నోటీస్లోకి తీసుకోవాలి. ఆ విధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని చాలా సీరియస్గా తీసుకొని పలు మీటింగ్స్ ఆల్రెడీ ఆర్గనైజ్ చేయడం జరిగింది.
సరే సార్, ఓకే.
సన్నద్ధత పెరుగుతూ ఉంది.
కిరణ్ గారు, ఇప్పుడు కొత్త కేసుల్లో కనిపిస్తున్నట్లు చెబుతున్నటువంటి ఈ జేఎన్ వన్ వేరియంటు అలాగే దాని సబ్ వేరియంట్లు ఎంత ప్రమాదకరం? గత వేరియంట్లతో పోలిస్తే వీటి తీవ్రత ఎంత ఉండొచ్చు?
అయితే అండి, ఇప్పుడు నేను కూడా ఒక మనకి ప్రపంచ నలుమూలల నుంచి సేకరించిన నమూనాలని కోవిడ్ నైన్టీన్ జీనోమ్ సీక్వెన్సింగ్ అంతా కూడా ఏ దేశంలో చేసినా కూడా జిఐఎస్ఏఐడి అనే వెబ్సైట్లో పొందుపరచాల్సి ఉంటుంది. నేను ఒక మెయిన్ ఫస్ట్ తర్వాత కలెక్ట్ చేసినటువంటి శాంపుల్స్లో సింగపూర్ అయితేనేమి, తర్వాత మనకి హాంకాంగ్ దేశాల్లో నమోదైనటువంటి కేసులను నేను పర్యవేక్షించినప్పుడు అక్కడ వన్ సెవెంటీ వన్ శాంపుల్స్ని ప మనం అబ్జర్వ్ చేస్తే అందులో మనకి మూడు రకాల వేరియంటు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కేసెస్కి కారణమవుతున్నాయి. అందులో మీరు తీసుకున్నట్లయితే మనకి ఎక్కువగా ఏదైతే మనకి ఆర్సీ ఏదైతే పీసీ వన్ టూ వేరియంట్ ఒకటి, ఎన్బి వన్ ఎయిట్ వన్ అనే వేరియంటు, తర్వాత ఏదైతే ఎక్స్ఈసి ట్వంటీ ఫైవ్ వన్ అనే ఈ మూడు వేరియంట్లు ప్రధానంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రెండు ఈ మూడిట్లో కూడా ఎక్స్ఈసి గురించి ఇప్పటికే చెప్పింది ప్రపంచ ఆరోగ్య సంస్థ, పై రెండింటి గురించి ఇంకా చెప్పలేదు. ఇవన్నీ కూడా ఫైనల్గా మళ్ళీ జేఎన్ వన్ నుంచే ఉద్భవించినాయి అని, అది మళ్ళీ ఫైనల్గా Omicron B A two eighty six నుంచి వచ్చాయనేటటువంటి ఇవల్యూషన్ ప్యాటర్న్ మనకు తెలుస్తుంది. అయితే మీరు దీ ఈ వీటి వీటిల్లో ఒక ఎక్సీసీ గురించి చెప్పినప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏదైనా వేరియంట్ గురించి చెప్పాలంటే మూడు లక్షణాలు ఉంటాయి. ఒకటి, దాని గ్రోత్ అడ్వాంటేజ్ ఎలా ఉంటుంది, దీని గ్రోత్ అడ్వాంటేజ్ మధ్యస్థంగా ఉంటుందని చెప్పడం జరిగింది, మధ్యస్థంగా నుంచి ఎక్కువగా నుంచి వరకు. తర్వాత ఇమ్యూన్ ఎస్కేప్ అనేది ఒకటి వాళ్ళు గమనించడం జరిగింది. ఇమ్యూన్ ఎస్కేప్ అంటే మనకి మనం తీసుకున్న గతంలో వచ్చిన ఇన్ఫెక్షన్స్ కానీ, గతంలో వచ్చిన వ్యాక్సిన్స్ కానీ మనకి ఏ రకంగా మనకి అడ్వాంటేజ్ అవి ఉపయోగపడతాయనే దాని మీద ఈ యొక్క వైరస్ అనేది దీన్ని ఎలా చేస్తుందంటే మధ్యస్థంగా ఉంది ఇమ్యూన్ ఎస్కేప్ అనేది చెప్పడం జరిగింది. ఏదైతే మనకి సివియారిటీ చూస్తే అది మైల్డ్. ఎప్పుడైతే ఒమిక్రాన్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఏ వేరియంట్ పుట్టనియండి దాని సివియారిటీ మాత్రం తక్కువగానే పెట్టారు. అయితే దీని ఎవల్యూషన్ మొదటి మొదటి నుంచి అనుకుంటే కోవిడ్ నైన్టీన్ని మూడు రకాలుగా దాని దాని వ్యాప్తి కానీ మిగతా మిగతా ప్యాటర్న్స్ని మూడు రకాలుగా విభజించారు. ఒకటి వేరియంట్ ఆఫ్ కన్సర్న్ అన్నారు. వేరియంట్ ఆఫ్ కన్సర్న్ ఏంటంటే అల్ఫా కానీ ఆల్ఫా, బీటా, గామా యొక్క కరోనా వైరసెస్ని వేరియంట్ ఆఫ్ కన్సర్న్గా ప్రకటించారు. అవి ఒక వేవ్గా కూడా ప్రపంచాన్ని చుట్టినాయి. తర్వాత ఏదైతే ఒమిక్రాన్ వచ్చిందో రెండు వేల ఇరవై రెండులో అప్పటి నుంచి ఒమిక్రాన్ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా ప్రకటించారు. అది కొంచెం ఇంకా తక్కువ స్ప్రెడ్, సివియారిటీ తక్కువ ఉన్నది. మీరు దాని తర్వాత చూసినటువంటి ఏ వేరియంట్ అయినా అది జేఎన్ వన్ ఒక్కదాన్నే వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా ప్రకటించారు. కానీ తర్వాత వచ్చిన ఎక్స్బీబీ కావచ్చు, మీరన్న ఎక్స్ఈసి ఏదైతే ఈ ఇంకా రెండు గురించి చెప్పలేదు కానీ అవి కూడా వేరియంట్ అండర్ మానిటరింగ్గానే ఉన్నాయి. ఏది కూడా ఇంట్రెస్ట్ దశకు కూడా చేరలేదు, వేరియంట్ ఆఫ్ కన్సర్న్ దశకు అసలు చేరే అవకాశమే లేదు. కాబట్టి కొంత రంగారెడ్డి గారు చెప్పినట్టు ఎక్కువగా మనం దిగులు పడొద్దు, అలా అని చెప్పి దీన్ని ఇగ్నోర్ చేయకూడదు. కాబట్టి ఈ వేరియంట్స్ ఏమైనా కూడా ఫైనల్గా ఇది లో గ్రేడ్ వేరియంట్స్ అని మనం చెప్పుకోవచ్చు.
ఓకే సార్. రంగారెడ్డి గారు, ఇప్పుడు మన దేశంలో చూస్తే కేరళ, మహారాష్ట్ర, అలాగే తమిళనాడు ఈ రాష్ట్రాల్లోని కొత్త కేసులు ఎందుకు ఎక్కువగా నమోదవుతున్నాయి? బాధిత లక్షణాలపై హెల్త్ రిపోర్ట్స్ ఏం చెబుతున్నాయి?
మనం ఇప్పుడు కనుక ఒక చాలా క్విక్ అనాలిసిస్ చేస్తే ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా ఒక ఒక సారూప్యత ఉందండి. ఆ సారూప్యత ఏంటంటే ఇక్కడ వాణిజ్య కార్యకలాపాలు, అలాగే విదేశాల నుంచి వచ్చేవాళ్ళు, లేకపోతే అక్కడి ఇక్కడి నుంచి విదేశాలకు పోయేవాళ్ళు, ఈ కదలిక అనేది అంతర్జాతీయ అంతర్జాతీయ కదలిక అనేది ఎక్కువ ఉండేటటువంటి రాష్ట్రాలు, అలాగే జన సాంద్రత ఎక్కువ ఉండేటటువంటి రాష్ట్రాలు ఇవన్నీ కూడా మనం చూసుకునేటట్టయితే కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర ఇవన్నీ కూడా ఆ కోవకు చెందినటువంటి రాష్ట్రాలే. మీకు తెలియనటువంటి విషయం ఏం కాదు. కేరళ రాష్ట్రంలో ఆల్మోస్ట్ ఒక టెన్ పర్సెంట్ పాపులేషన్ ఎప్పుడు కూడా విదేశాల్లో పనిచేస్తూ ఉంటారు. అక్కడ రాకపోకలు, అలాగే టూరిజం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఒక కారణం అయి ఉండొచ్చు. రెండోది, మనకి కేరళ లాంటి రాష్ట్రాల్లో సర్వైలెన్స్ అనేది చాలా పటిష్టంగా ఉంది. ఏ రకమైనటువంటి మార్పులు అక్కడ వచ్చినా కానీ, ఏ రకమైనటువంటి కేసులు వచ్చినా కానీ వాళ్ళు దాన్ని తొందరగా పసిగట్టి వాళ్ళ సర్వైలెన్స్ ద్వారా వెంటనే రిపోర్టింగ్ చేయటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ వెంటనే వచ్చినటువంటి కేసులు నమోదవుతాయి. నమోదవటమే కాకుండా అది ప్రజలకి తెలియజేయటం జరుగుతూ ఉంటుంది. మూడో విషయం ఏంటంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ లాస్ట్ వేవ్ వచ్చి రెండు సంవత్సరాలు పైనే పడింది. ఇప్పుడు లాస్ట్ తీసుకున్నటువంటి బూస్టర్ డోసుల యొక్క ఏదైతే రోగ నిరోధక శక్తి ఏదైతే ఉందో అది కొంత తగ్గుముఖం పట్టుండొచ్చు, అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. కాబట్టి ఈ రాష్ట్రాల్లో ఎందుకు ప్రధానంగా వచ్చిందంటే నేను చెప్పినటువంటి కారణాలు. అలా అని మిగతా రాష్ట్రాల్లో లేవా అంటే ఇంతకుముందు మిత్రులు కిరణ్ గారు చెప్పినట్టు ఇది ఎప్పుడు ఇక మన దేశం సరిహద్దుల నుంచి కానీ లేదా ఈ ఈ ప్రపంచ సరిహద్దుల నుంచి కూడా ఎప్పుడూ మనం దీన్ని పూర్తిగా తరిమేయలేదు. ఎందుకంటే covid నైన్టీన్ అనేది మనకి ఎండమిక్ అయిపోయింది. ఇది అడపాదడపా దీని యొక్క ప్రభావాన్ని అది చూపిస్తూనే ఉంటుంది. అదే ఈరోజు అక్కడ జరుగుతున్నటువంటి పరిణామం కూడా. మనకి లక్కీగా ఏంటంటే ఈ ఏదైతే వేరియంట్ అలాగే ఉప వేరియంట్స్ ఏదైతే దీనికి ఈ స్లైట్ సర్జ్కి కారణ కారణభూతమయ్యాయో అవి మనకి ఎక్కువగా వ్యాధి లక్షణాలు చూపించడం లేదు.
ఓకే
కాబట్టి మనం ఇంకా సేఫ్ జోన్లోనే ఉన్నామని చెప్పుకోవచ్చు.
కిరణ్ గారు, ఇప్పుడు ఈసారి వస్తున్న కరోనా కేసుల్లో ప్రత్యేకమైన లక్షణాలు ఏమన్నా కనిపిస్తున్నాయా, లేకపోతే కొత్తగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటారా జనం?
అయితే మీరు ఈరోజు ఏదైతే సింగపూర్లో దేశంలో వాళ్ళ ప్రజారోగ్య వ్యవస్థ కూడా చాలా బలంగా ఉంటుంది. ఏదైతే మనం రిపోర్ట్స్ అక్కడ ఉన్నటువంటి సెంట్రల్ డిసీజ్ ఏజెన్సీ వాళ్ళ రిపోర్ట్ని నేను చూశాను. అందులో ఏదైతే మనకి మే సిక్స్త్న వాళ్ళు అప్డేట్ చేశారు అక్కడ ఉన్న కేసుల నమోదు సరళి గురించి, అక్కడ లక్షణాల గురించి. నేను చూసినప్పుడు అందులో ఆల్మోస్ట్ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షణాలని వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఉంది సేమ్ ఏదైతే మనకి ఒమిక్రాన్ కానీ తదుపరి సబ్ వేరియంట్స్ ఏదైతే ఉన్నాయో అది ఫీవర్ కావచ్చు, లో గ్రేడ్ ఫీవర్ నుంచి కొంతమందికి కొంచెం హై గ్రేడ్ ఫీవర్ కూడా ఉండొచ్చు. అక్కడ నుంచి తర్వాత ఎక్కువగా దీంతో ఆ ఒమిక్రాన్ తదుపరి వేరియంట్స్కి వచ్చినటువంటి ప్రధాన మార్పు ఏంటంటే అవి బాడీ వీక్నెస్ కావచ్చు, మజిల్ వీక్నెస్, బాగా డ్రైన్ అయిపోయిన అంటే మనం బాగా అలసిపోయిన ఫీలింగ్ వచ్చేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఇందులో ఉండే అవకాశం ఉంది. తర్వాత గొంతులో గరగర ఉండడము, తర్వాత ఫీవరు మధ్యస్థంగా ఉండడము, తర్వాత ఈ రెస్పిరేటరీ కొంచెం తక్కువగా ఉండి వీక్నెస్ పార్ట్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత మీకు ఇంకా డెప్త్కు పోయినట్లయితే ఈ కాఫ్ కానీ ఇప్పుడు లంగ్స్కి జనరల్గా ఇది పోయి తర్వాత మనకి దగ్గు, ఆయాసం కాచేసే అవకాశాలు గతంలో ఏదైతే నేను వేరియంట్ ఆఫ్ కన్సర్న్స్కి చెప్పానో దీనికి చాలా తక్కువ. ఎందుకంటే గతంలో మనం అనుకున్న మనకి కొంత ఇమ్యూనిటీ రావడం కానీ ఇవన్నీ కారణాల వల్ల మనకి లక్షణాలు ఊపిరితిత్తుల యొక్క లక్షణాలు తీవ్రంగా ఉండే అవకాశం లేదు. కానీ దీంతో మెయిన్ ఇంపార్టెంట్ వేరే జలుబుకి ఈ కోవిడ్ నైన్టీన్కి ప్రధానంగా వచ్చే డిఫరెన్స్ ఏంటంటే ఇది రక్తాన్ని గడ్డగట్టించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నార్మల్ జలుబుతో పోలిస్తే తొమ్మిది రెట్లు ఎక్కువ. ఎందుకని ఏదైతే రిస్క్ పాపులేషన్ ఉన్నారో సిక్స్టీ అబోవ్ ఉండి కోమార్బిడిటీస్ ఉన్నవాళ్ళు, వాళ్ళలో ఏమవుతుందంటే వచ్చి పోయినప్పుడు వాళ్ళకి తెలియకపోవచ్చు, వచ్చింది పోయింది కూడా తెలియదు, చాలా వరకు వచ్చినా మైల్డ్తోనే పోతుంది. అలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే వాళ్ళకి ఆ బ్లడ్ క్లాట్స్ అనేవి కొంతమందిలో వెరీ రేర్ కానీ అది ఒకసారి స్ట్రోక్గా, అది మన హార్ట్ స్ట్రోక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ దారితీసే పరిస్థితులు కూడా కొంతమందిలో ఉండొచ్చు.
ఓకే.
అందుకని ఎవరైతే వచ్చిపోయి ఉన్న వాళ్ళు, ఏదైనా లక్షణాలు ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఆ పోస్ట్ కోవిడ్ సిమ్టమ్స్ అనేవి కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వాటిని మనం కొంచెం జాగ్రత్తగా ఫాలోఅప్ చేసుకోవడం మంచిది.
రంగారెడ్డి గారు, ఇప్పుడు గతంలో మూడు దఫాలు కోవిడ్ వేవులను ఎదుర్కొన్నాం మనం. ఆ అనుభవాలు ఇప్పుడు ఎంతవరకు ఉపయోగపడతాయి?
తప్పనిసరిగా అండి. అది ఆ మూడు వేవుల్లో మనము సంపాదించుకున్నటువంటి అనుభవం ఏదైతే ఉందో అది ఒక బలమైనటువంటి పునాదిగా ఈరోజు మిగిలింది. ఇది ఒక కోవిడ్ నైన్టీన్ ఎదుర్కోవటానికే కాదు, రాబోయే కాలంలో ఏ రకమైనటువంటి పాండమిక్స్ వచ్చినా కానీ వాటిని సమర్థంగా ఎదుర్కోవటానికి మనకి మొదటి మూడు వేవ్స్ ఏదైతే వచ్చాయో దాని ద్వారా చాలా పాఠాలు నేర్చుకున్నాం, చాలా సన్నద్ధతని మెరుగుపరుచుకున్నాం. కాబట్టి ఇది మనకి బలమైన పునాది అని చెప్పుకోవటంలో ఏమాత్రం సందేహం లేదు. ఎస్పెషల్లీ మనం గనుక covid nineteen first three wave తర్వాత మనకి మెరుగైనటువంటి విషయాలు ఏంటంటే, ఒకటి సర్వైలెన్స్. ఇది దేశవ్యాప్తంగా ఈరోజు మంచి ఒక సర్వైలెన్స్ సిస్టమ్ని ఈరోజు తయారు చేసుకోవటం జరిగింది. రెండవ ప్రధాన విషయం ఏంటంటే, మొదటి రెండవ వేవ్ వచ్చినప్పుడు మనకి ఈ డయాగ్నోస్టిక్ పరికరాలు కానీ డయాగ్నోస్టిక్ కెపాసిటీ కానీ చాలా తక్కువ ఉండింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మూడు వేవ్స్ వచ్చిపోయిన తర్వాత, ఎస్పెషల్లీ సెకండ్ వేవ్ వచ్చిపోయిన తర్వాత ఒక బలిష్టమైనటువంటి డయాగ్నోస్టిక్ వ్యవస్థని ఈరోజు సమకూర్చుకోవటం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో మనం త్వరితంగా ఈ వ్యాధి ని పసిగట్టడానికి, వ్యాధిని నిర్ధారించుకోవటానికి అవకాశాలు పెరిగాయి. అలాగే ఇక వచ్చేటట్టయితే మనకి ఆక్సిజన్ ఆక్సిజన్ గ్రిడ్ కానీ, అలాగే వ్యాక్సినేషన్ కానీ, అలాగే మనకి ఐసీయూ బెడ్స్ యొక్క సంఖ్య కానీ, ఇవన్నీ కూడా మనకి ఈరోజు బాగా పెరిగాయి.
ఓకే,
అలాగే covid నైన్టీన్ వచ్చే వరకు మొదటి వేవ్ మీకు తెలియనటువంటి విషయమేం కాదు, మనందరం చాలా తడబడ్డాం. ఎందుకంటే ఆ వ్యాధి లక్షణాలు మనకు అర్థం కాలేదు, నిర్ధారణ అర్థం కాలేదు.
సరే సరే, ఓకే.
ఇప్పుడు మనం అవన్నీ నేర్చుకున్నాం కాబట్టి ఇది ఒక బలమైనటువంటి పునాదిగా మారిందని చెప్పుకోవచ్చు.
కిరణ్ గారు, ఇప్పుడు దేశంలో తొంభై శాతం ప్రజలు గతంలో కరోనా వచ్చినప్పుడు రెండు నుంచి మూడు డోసుల వ్యాక్సిన్లు వేసుకున్నారు. వాటి రక్షణ ఇంకా ఉంటుందా? లేకపోతే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మళ్ళీ కొత్తగా బూస్టర్ డోసు లాంటివి ఏమైనా తీసుకోవాలంటారా?
అయితే అండి, మంచి ప్రశ్న వేశారు. ఏదైతే కోవిడ్ నైన్టీన్ వ్యాక్సినేషన్ మీద ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎప్పటికప్పుడు తన గైడ్లైన్స్ మారుస్తూ వస్తూ ఉంది. ఏదైతే రీసెంట్గా వాళ్ళు వ్యాక్సినేషన్ గురించి ఇచ్చిన రిలీజ్ చేసిన డాక్యుమెంట్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై మూడు నవంబర్కి సంబంధించింది. అందులో పూర్వపు ఎప్పుడైతే ఉన్నాయో ఆ గైడ్లైన్స్ గతంలో ఏదైతే రిస్క్ పాపులేషన్ రెండు డోసులు వేసుకోవాలి, నార్మల్ వాళ్ళు రెండు, తర్వాత బూస్టర్ డోసులు వన్ టూ వేసుకోవాలనే గైడ్లైన్స్ ఒమిక్రాన్ తదను తదనంతర పరిస్థితుల్లో చాలా మార్చారు. అంట్లో ప్రధానంగా వచ్చిన మార్పు అఫ్కోర్స్ ఈ నైంటీ పర్సెంట్ మంది మన దేశంలో బూస్టర్ డోస్ తీసుకున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఈరోజు గైడ్లైన్స్ ఏం చెప్తున్నాయంటే, మనకి ఒమిక్రాన్ తదనంతర పరిస్థితుల్లో ఎవరైతే రిస్క్ పాపులేషన్ ఉన్నారో వాళ్ళకు కూడా ఒక డోసే అని చెప్తుంది. ఏదైతే అరవై ఏళ్ల పైబడి ఉండి దీర్ఘకాలిక జబ్బులు ఉన్నవాళ్ళు, ఏదైతే ఒబెసిటీ బాగా ఎక్కువ ఉన్నవాళ్ళు, వాళ్ళకు కూడా సింగిల్ డోసే. ఏదైతే అవసరం ఉందో రెండో డోసు కూడా కేవలం six months to one one year తర్వాతనే అని వాళ్ళు చెప్పడం జరిగింది. చిన్నారుల్లో అయితే బాగా ఇబ్బందులు ఉన్నవాళ్ళు మాత్రమే, అదర్వైజ్ హెల్దీ కాకుండా బాగా ఇబ్బందులు ఇమ్యూనిటీను వేరే రూపంలో ఇబ్బంది ఉన్నవాళ్ళు మాత్రమే డోస్ తీసుకోవాలి. అదే హెల్దీ వాళ్ళు అయితే అసలు అవసరమే లేదు. హెల్దీ అడల్ట్స్ కానీ హెల్దీ పాపులేషన్ ఎవరైతే ఉన్నారో ఎయిటీన్ టు సిక్స్టీ ఏ జబ్బులు లేని వాళ్ళు అవసరం లేదన్నారు. ఎవరిని బాగా ఫోకస్ చేసినారంటే ఎవరైతే ఇమ్యూనిటీ బాగా తక్కువ తక్కువ ఉండడమే కాదు, మధ్యస్థం నుంచి అధికంగా తక్కువ ఉన్నవాళ్ళు, ఆ పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ కావచ్చు, తర్వాత వేరే వేరే కారణాలతో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే రెండు డోసులు వేసుకోవాలి ప్రథమంగా. తర్వాత వాళ్ళు సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ తర్వాత డబల్ డోస్ వేసుకోవాలి, అది థర్డ్ డోస్.
ఓకే
మిగతా వాళ్ళకి అసలు వ్యాక్సిన్ అవసరమే లేదు, ఇక అది దాన్ని రిజర్వ్ చేయొచ్చు అని చెప్పింది. మరి వ్యాక్సిన్ యొక్క ప్రొటెక్షన్ కూడా రెండు చూస్తే, ఒకటి యాంటీబాడీ, హ్యూమరల్ ఇమ్యూనిటీ అంటారు, యాంటీబాడీస్ అవి పోయి ఉండొచ్చు. రెండోది సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీ అనేది ఒక కాన్సెప్ట్ ఉంది. అందులో ఏంటంటే మన బాడీలో ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత కొన్ని ఏళ్ల వరకు ఆ ప్రొటెక్షన్ అలాగే ఉంటుంది. దానివల్ల ఏమవుతుందని అంటే మీకు వచ్చినా కూడా సివియర్గా పోయే అవకాశాన్ని దాన్ని అది అడ్డుకుంటుంది. కాబట్టి మనం తీసుకున్న పూర్వం వచ్చిన ఇన్ఫెక్షన్ కావచ్చు, పూర్వం తీసుకున్న వ్యాక్సిన్స్ కావచ్చు, ఈ సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీని బాగా డెవలప్ చేస్తాయి. యాంటీ హ్యూమరల్ ఇమ్యూనిటీ యాంటీబాడీస్ తగ్గి ఉండొచ్చు. ఈ పార్ట్ మాత్రం మనకి హెల్ప్ చేసే అవకాశం ఉంది.
రంగారెడ్డి గారు, ఇప్పుడంటే వేసవి సెలవులు ఉన్నాయి, కొన్ని రోజులు పోతే స్కూల్స్ ఇవన్నీ ప్రారంభమయ్యే అవకాశం ఉంది జూన్లో. అప్పటికి పరిస్థితులు సద్దుమణకపోతే ఒకవేళ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సద్దు మణుగుతాయనే ఆశిద్దాం. ఒకవేళ పరిస్థితి ఇలాగే కనుక ఉండేటట్టయితే, లేకపోతే ఇంకా కొంచెం పెచ్చరిల్లేటట్టయితే తప్పనిసరిగా మనం covid నైన్టీన్ రెండో దశలో అలాగే మూడో దశలో ఎలాంటి రక్షణ చర్యలు తీసుకున్నామో వాటిని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా స్కూల్స్ కనుక వచ్చే వరకు మనకు ఉపాధ్యాయులు కానీ అలాగే విద్యార్థులు కానీ మాస్కులు ధరించటం, సోషల్ డిస్టెన్స్ని మెయింటైన్ చేయటం, అలాగే పరిసరాల పరిశు పరిశుభ్రత, అలాగే హ్యాండ్ హైజీన్, వీటన్నిటిని కనుక మనం కనుక పాటించేటట్టయితే వీటి యొక్క వ్యాప్తిని తగ్గించుకోవటం ఉండటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి స్కూల్స్లో ఈ వెంటిలేషన్ సరైనటువంటి విధానం ఏర్పాటు చేసుకోవటం అనేది చాలా ముఖ్యం అండి. ఎందుకంటే ఎస్పెషల్లీ మనకు కొన్ని స్కూల్స్లో ఇప్పుడు చూస్తూ ఉంటాం, ఒకే చిన్న క్లాస్లో అరవై మంది వంద మంది స్టూడెంట్స్ని ఒకే చోట పెడతారు. అక్కడ వెంటిలేటెడ్, ఎస్పెషల్లీ సిటీస్లో వచ్చే వరకు వెంటిలేషన్ ఏమాత్రం ఉండదు. కాబట్టి తప్పనిసరిగా ఈ వెంటిలేషన్ గురించి మనం అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పటికప్పుడు క్రాస్ వెంటిలేట్ చేస్తూ ఉంటే ఆ వైరస్ యొక్క వ్యాప్తిని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఇంతకు ముందు ఏదైతే ఆల్రెడీ అలవర్చుకున్నటువంటి అలవాట్లు ఏదైతే ఉన్నాయో ఇంతకు ముందు వేవుల ముందు వాటిని మళ్ళీ ఇంకోసారి గుర్తు చేసుకొని వాటిని కనుక పాటించేటట్టయితే మనం ఈ ఈ ప్రస్తుత పరిస్థితుల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశాలు ఉంటాయి.
Okay sir, thank you Rangareddy గారు, thank you Kiran గారు డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇది వాళ్ళ ప్రతిధ్వని. నమస్కారం.